హలో అండి, నమస్తే. నేను మీ Manjula. Welcome back to Nari's Kitchen. ఈరోజు మన వీడియోలో పుల్లగా తీయగా టేస్టీగా ఉండేటటువంటి పచ్చి మామిడికాయతో చేసేటటువంటి మామిడితాండ్ర ఆమ్ papad అంటారు కదా, అది ఎలాగ చేయాలో చూద్దాము. ఇందులో మనము న్యాచురల్ కలర్ వచ్చేట్లుగానే ఈ ఆమ్ papad అనేది చేసాము. అలాగే ఇందులో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కూడా వాడకుండానే చేసాము. ఇది 6 నుంచి 7 నెలల వరకు మీరు బయట పెట్టుకుంటే కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా పాడవకుండా చక్కగా నిల్వ ఉంటుంది. అలాగే ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా వస్తుంది. 1-2 రోజుల్లోనే మీకు ఈ మామిడితాండ్ర అనేది రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అలాగే మనము ఈ మామిడితాండ్ర చేయటం కోసం అని చెప్పి నేను తోతాపురి మామిడికాయలు అంటారు కదా, బెంగళూరు మామిడికాయలని, అవి అరకిలో వరకు తీసేసుకుని చక్కగా కడిగేసుకునేసి నీళ్ళల్లోనే దీన్ని ఒక 2 గంటల పాటు వదిలేసామంటే అందులో ఉన్నటువంటి వేడంతా కూడా నీళ్ళల్లోకి దిగిపోతుంది. ఆ ప్రాసెస్ అనేది ఖచ్చితంగా చేయండి. ఆ తర్వాత కుక్కర్లోకి నీళ్లు తీసేసుకొని ఒక కప్పు వరకు పైన ఉన్నటువంటి ఎడ్జెస్ కట్ చేసేసి 2 నుంచి 3 విజిల్స్ రంపించేంత వరకు ఉడకనిచ్చుకోవాలి. ఇప్పుడు ఇది ఎంత చక్కగా ఉడికిపోయిందో చూడండి. ఉడికించటానికి మీరు అల్యూమినియం గిన్నెలు అస్సలు తీసుకోవద్దు, కుక్కర్ కూడా తీసుకోవద్దు. ఈ నార్మల్ స్టీల్ గిన్నెలు కానీ లేదు అంటే కుక్కర్ కానీ తీసుకోండి. అలాగే ఇందులో ఉన్నటువంటి నీళ్లు పడేయద్దు. చల్లారిన తర్వాత ఈ విధంగా దీని స్కిన్ తీసేసామంటే ఈజీగా మనకు వచ్చేస్తుంది. తర్వాత ఉడకపెట్టేటప్పుడు కూడా మీరు ఎక్కువ విజిల్స్ రంపించొద్దు, పల్ప్ అంతా కూడా నీళ్ళల్లోకి వచ్చేస్తుంది. అలాగే అల్యూమినియం కుక్కర్లు కనుక వాడే పని అయితే అది టేస్ట్ అంతా కూడా మీకు మారిపోతుంది అనమాట. అందువల్ల అల్యూమినియం కుక్కర్లు కానీ గిన్నెలు కానీ వాడద్దు. దీని మీద ఉన్నటువంటి పల్ప్ అంతా తీసేసి ఈ మనము ఉడికించుకున్న నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీళ్ళల్లో ఒక విధంగా ఈ విధంగా అనేసామంటే ఇంకొంచెం పల్పు కూడా ఇందులోకి వచ్చేస్తుంది. ఇందులో చక్కెర వేసేసుకొని షర్బత్ లాగా తాగేసేయచ్చు. అలాగే తోలులో ఉన్నటువంటి పల్ప్ అంతా కూడా ఈ విధంగా తీసేసుకునేసి దీన్ని గ్రైండర్ జార్లోకి తీసేసుకోవాలి. మనం అరకిలో మామిడికాయలు తీసుకున్నాం కదా, అందులో మనకు 1.5 కప్పు దాకా వచ్చింది. అలాగే మనము 1 కప్పు చక్కెర తీసుకొని అరకప్పు చక్కెర ఇందులో వేసేసుకొని మెత్తగా మనము గ్రైండ్ చేసుకునేసి ఈ విధంగా మనము ఒక ఫిల్టర్ తీసేసుకునేసి దాంట్లో ఈ విధంగా మనము కలిపేసామంటే ఇది ముక్కలు ఏం కానా ఏదన్నా మెదగకుండా ఉండే ముక్కలు కాన ఉంటే ఫిల్టర్లోకి వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత స్మూత్ పేస్ట్ మనకు తయారైపోతుందో. ఈ స్మూత్ పేస్ట్ ఉంటే మనకు papad అనేది చాలా బాగా వస్తుంది. అలాగే పుదీనా ఒక కప్పు వరకు తీసుకొని ఇందాక మిగలపెట్టుకున్నటువంటి చక్కెర ఉంది కదా, అరకప్పు వేసేసి గ్రైండ్ చేసుకున్నటువంటి మామిడి పల్పు కూడా ఇందులో వేసేసుకుంటే చూడండి ఎంత మంచి కలర్ అనేది వచ్చిందో. మనకు ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కానీ ఎటువంటి ఆర్టిఫిషియల్ కలర్స్ కానీ వేయకుండానే మనకు పుదీనాతో మంచి కలర్ అనేది వచ్చేసింది. మనము ఎప్పుడైనా కూడా పిల్లలు కానీ మనం కానీ తినేటప్పుడు ఆర్టిఫిషియల్ కలర్స్ అనేది అస్సలు వేయొద్దు. అలాగే ప్లేట్కి కొద్దిగా నెయ్యి రాసేసుకునేసి దాన్ని గ్రీస్ చేసుకొని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ పల్పుని వెడల్పాటి మందపాటి గిన్నెలో వేసేసుకునేసి, గిన్నె కానీ ప్యాన్ కానీ ఏదైనా కూడా అందులో వేసేసుకునేసి లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మనము దీన్ని ఉడికించుకోవాలి. ఇందులో ఒక అర టీ స్పూను ఉప్పు, అలాగే ఈ పింక్ సాల్ట్ అంటారు కదా, అది కూడా ఒక అర స్పూను వేసేసుకునేసి ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఎక్కడ మనకు మాడటం అనేది జరగకూడదు. అందుకోసం అని చెప్పి మనము వెడల్పాటి మందపాటి గిన్నెను తీసుకునేసి ఈ ప్రాసెస్ అనేది చేయాలన్నమాట. ఇది బాగా ఉడికినప్పుడు మనకు ఎలా తెలుస్తుందంటే ఈ విధమైనటువంటి గ్లాసీ లుక్ అనేది వస్తుంది. అంతే, స్టవ్ ఆఫ్ చేసేసుకునేసి గ్రీస్ చేసి పెట్టుకున్నటువంటి ప్లేట్లలో దీన్ని వేసేసుకునేసి మనము చేత్తో కనుక ఇలా అనేసామంటే ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా చేసుకోవచ్చు. మనము ఇంకొక ప్లేట్లో కూడా వేసి చూపిస్తాను చూడండి. ఇది మనము ఫస్ట్ టైం వేసుకున్నప్పుడు ఈజీగా స్ప్రెడ్ అయిపోయింది కదా, సెకండ్ టైం వేసేటప్పటికి కొద్దిగా గట్టి పడిపోతుంది. అందుకే మనము ప్లేట్ గ్రీస్ రాసుకోవటం అనేది ముందుగా చేసి రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఈ విధంగా స్పాచులాతో చక్కగా దీన్నంతా కూడా నీట్గా ప్లేట్కి స్ప్రెడ్ చేసేసేయండి. దీన్ని ప్లేటు మందంగా ఉండేది తీసుకోవద్దు, ఎంత పల్చగా ఉంటే అంత త్వరగా మనకు papad అనేది ఎండిపోతుంది. ఎండలో పెట్టేసుకొని దుమ్ము పడకుండా ఈ విధంగా జాలీలు పెట్టేసుకుంటే 1.5 రోజు నుంచి 2 రోజులలోనే మనకు ఈజీగా ఎండిపోతుంది. ఎండ రాలేకపోతే కూడా ఏం పర్వాలేదు, ఫ్యాన్ కింద కూడా ఇది చక్కగా ఎండిపోతుంది. ఇప్పుడు చూడండి, నేను దీన్ని ప్లేట్లో నుంచి డిమోల్డ్ చేసి చూపిస్తాను ఎంత ఈజీగా అనేది వచ్చేస్తుంది. కేవలం 1 నుంచి 1.5 రోజుల్లోనే మనకు ఆమ్ papad అనేది చాలా చక్కగా తయారైపోతుంది. చూసారు కదా ఎంత చక్కగా మనకు ఈజీగా వచ్చేసిందో. అది కూడా ఎటువంటి ఆర్టిఫిషియల్ కలర్స్ వేయకుండానే మనకు మంచి గ్రీన్ కలర్ అనేది వచ్చింది. దీనికి మీకు ఎలా కావాలంటే అలాగా కట్ చేసుకొని నిల్వ చేసుకోవచ్చు. చూడండి, నేను ఈ విధంగా రోల్ చేసుకుంటున్నాను. రోల్ చేసేటప్పుడు కూడా మీకు ఎక్కడా మనకు అతుక్కోకుండా ఈజీగా వచ్చేస్తుంది.
ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. సెలవులు కూడా వచ్చేసాయి, పిల్లలు ఇంట్లో ఉంటాయి, మ్యాంగో సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఈ విధంగా రకరకాల recipes మనము మ్యాంగోస్తో చేసి పిల్లలకు పెట్టచ్చు. అలాగే naris kitchen ఛానల్ని మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మంచి మంచి recipes కూడా naris kitchen ఛానల్ కనుక మీరు విజిట్ చేశారంటే చాలా మంచి recipes ఉంటాయి. ఇప్పుడు ఇంకొక ప్లేట్లో మనం వేసుకున్నాం కదా, అది కూడా మనం ఇలాగ కట్ చేసుకున్నామంటే ఈ ఎంత చక్కగా మంచి షేప్తో మనకు ఈ మామిడితాండ్ర అనేది వచ్చేసిందో చూడండి. మీకు ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా, ఎంత మంచి షేప్లో కావాలంటే అంత మంచి షేప్లో మనకు ఈ మామిడితాండ్ర అనేది వచ్చేస్తుంది. జస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అల్యూమినియం గిన్నెల్లో కానీ అల్యూమినియం కుక్కర్లలో కానీ ఉడకపెట్టకూడదు. అలాగే ఒక 2 గంటల పాటు మామిడికాయను నీళ్ళల్లో వదిలేసేయాలి. తర్వాత మనము ఇది ఎండపెట్టేటప్పుడు పల్చటి ప్లేట్లు తీసుకొని అందులో పల్చగా స్ప్రెడ్ చేసేసుకునేసామంటే ఈజీగా మనకు ఈ మామిడితాండ్ర అనేది ఎండిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Nari's Kitchen.